Hey guys, welcome to my channel and kitchen. నా కిచెన్లోకి welcome అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా జుట్టు బాగుందా? బాగుంది కదా? సో ఇలా పెట్టి ట్రై చేస్తా పెంచడానికి. ఈరోజు ఒక మంచి టాపిక్తో మనం చపాతీ చేస్తూ మాట్లాడుతున్నాం. ఫస్ట్ పిండి రాస్తా, చలో రండి. టాపిక్ ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం మారుమోగిపోతుంది, ఎవరు చూసినా అదే టాపిక్ మాట్లాడుతున్నారు. గెస్ చేయగలరా? Betting betting apps. So ఈ betting apps ప్రమోట్ చేసే వాళ్ళు వాళ్ళ వర్షన్ ఏంటి అనేది నిన్న మనం విన్నాం. సో మెయిన్గా ఎవరిపైన అయితే ఎలిగేషన్స్ వచ్చాయో ఆయనే ఇంటర్వ్యూ ఇచ్చారు. సో ఆయన వర్షన్ ఏంటంటే, నేను చేస్తున్న మంచి పనులు దీనివల్లనే చేస్తున్నా, ఈ ప్రమోట్ చేయడం వల్లనే నేను మంచి పనులు చేస్తున్నా అని చెప్పారు. అంటే నేను ఇక్కడ పది మందిని బ్రతికించడానికి ఇంకో పది మందిని చంపుతున్నా అని అంటున్నాను. నేను చంపకపోతే ఏంటి, ఇంకో వాళ్ళు కూడా చంపుతారు అనేది ఆయన వర్షన్. అండ్ ఇంకొకటి ఏంటంటే, డబ్బులు ఉన్న వాళ్ళే betting apps యూజ్ చేస్తున్నారు, డబ్బులు ఉన్నోడే ఆడతారు, డబ్బులు లేనోడు ఎందుకు ఆడతారు అనేది ఆయన వర్షన్. కానీ రాంగ్ అది. ఎందుకంటే ఈ betting యాప్స్కి మెయిన్ టార్గెటే డబ్బులు లేని వాళ్ళే. డబ్బులు లేనివాడే easy money కోసం betting apps వైపు వెళ్తున్నాడు, డబ్బులు ఉన్నవాడు వెళ్ళడు. రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి జస్ట్ ఫిఫ్టీ థౌజండ్ కోసం సూసైడ్ చేసుకుని చనిపోయాడు. వన్ మంత్ కూడా అవ్వలేదు. Same betting app. Three months back నాకు తెలిసిన ఇంకొక అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు దీనివల్లనే. వాళ్ళు ఉన్న వాళ్ళు ఏం కాదు. సో వీళ్ళు చెప్పిన దాంట్లో ఏది కరెక్ట్ లేదు. ఒక్కసారి ఇన్ఫ్లుయెన్సర్స్ ఆలోచించండి, betting apps మీరు ప్రమోట్ చేసేటప్పుడు ఈ betting యాప్స్కి ఎంతమంది బలవుతున్నారు ఒక్కసారి సర్వే చేయండి, చూడండి ఎంతమంది బలవుతున్నారు. అండ్ గవర్నమెంట్ ఆపేయచ్చు కదా, టిక్ టాక్ ఆపేసినట్టు ఇది కూడా ఆపేయచ్చు కదా, ఆపేస్తే మేము ఎవరం దాని జోలికి వెళ్ళాం కదా అనే మాట ఒకటి అన్నారు.
సో అది హాని అని తెలిసినప్పుడు ఎందుకు? మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్, మిమ్మల్ని ఎంతోమంది ఫాలో అవుతున్నారు. సో మీరు చెప్పిందే వేదం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ఆపేస్తా అని చెప్పి ఒక్క మాట చెప్తే అయిపోతుంది కదా. సో దానికి ఎన్నెన్నో లెక్కలు చెప్పింది, అది కరెక్ట్ కాదు. సో ఆలోచించండి, మీకు అలాంటి బ్రదర్స్ ఉంటారు, మీకు అలాంటి రిలేటివ్స్ ఉంటారు. సో ఒకసారి ఆలోచించండి, ఆ betting apps ఎంతవరకు కరెక్ట్, ఎంతమంది బలైపోతున్నారు, మీరు సంపాదించుకుంటున్నారు, మీరు హెల్ప్ చేస్తున్నారు, మీ ఛానల్ మీరంటే చాలా మందికి ఇన్స్పిరేషన్, అందులో నేను కూడా ఒకదాన్ని. కానీ మీరు నిన్న మాట్లాడింది మాత్రం కరెక్ట్ అనిపించలేదు. ఫ్రెండ్స్, మీరు కూడా ఆలోచించండి. సో ఎంతమందికి దీనిపైన అవగాహన ఉంది, ఎంతమంది నిన్న ఇంటర్వ్యూ చూశారు? పేరు చెప్పట్లేదు, మీకు అందరికీ తెలుసు పేరు, నేను చెప్పట్లేదు పేరు, ఎందుకంటే ఆయన అంటే నాకు కూడా ఇష్టం. ఆయన చేసే ప్రతి పనిని నేను అప్రిషియేట్ చేస్తాను. ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఆయన వీడియోలు చూస్తున్నాను కాబట్టి నా నోటితో నేను ఆ పేరు చెప్పలేను. సో మీరు కూడా కామెంట్ చేయండి, ఇది కరెక్టా? ఈ యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రమోషన్ చేయండి. అసలు మనకి youtube నుంచి వచ్చే రెవెన్యూ చాలా, అసలు చెయ్యండి promotions, no problem. Shopping shopping malls promotions, food promotions, అవి ఇష్టం ఉంటే తింటారు, లేదంటే వదిలేస్తారు. బట్ ఇలాంటి ప్రాణానికి హానికరమైనవి చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. చాలా చపాతీ అయితే చేస్తాను. అండ్ మీలో మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇలా జరిగిందా కామెంట్ చేయండి, ఆలోచించండి. ఇలా ఇలా జరగడానికి కారణం ఏంటి, ఎక్కడ మిస్టేక్, ఎవరిది మిస్టేక్, ఒకసారి ఆలోచించండి. అండ్ యూత్ కూడా ఈజీ మనీకి అలవాటు అయిపోతున్నారు. సో మొన్న నాకు ఒక అమ్మాయి చెప్పింది, వాళ్ళ ఫ్రెండ్ ఆడుతుందంట, తను టూ హండ్రెడ్ పెట్టింది, టూ థౌజండ్ వచ్చిందంట. సో అలా ఎడిక్ట్ అయిపోతున్నారు. ఎస్, పక్కన చూసిన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా, అమ్మాయి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పెడితే టూ థౌజండ్ వచ్చింది, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను అని చెప్పేసి వీళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారు. సో ఒక్కసారి నిజంగానే గవర్నమెంట్ కూడా ఆలోచించాలి, ఇలాంటి బ్యాన్ చేస్తే మంచిదే కదా. ఒకసారి గవర్నమెంట్ కూడా ఆలోచించి ఇలాంటి బ్యాన్ బ్యాన్ చేయాలి. నేను కూడా కోరుకుంటున్నాను, నాలాంటి తల్లిదండ్రులు ఎంతోమంది కోరుకుంటున్నారు. ఎందుకంటే యూత్ కూడా ఈజీ మనకి అలవాటు అయిపోయింది. వాళ్ళకు ఉన్న లగ్జరీ లైఫ్, ఇలాంటి వాటికి వాళ్ళకి ఇచ్చే పాకెట్ మనీ సరిపోక సో ఇలాంటి వాటి వైపు మొగ్గు చూపిస్తున్నారు. సో పేరెంట్స్ మీరు కూడా ఒకసారి ఆలోచించండి, వాళ్ళ ఫోన్లో ఏం వాడుతున్నారు, ఏం చేస్తున్నారు ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అండ్ వాళ్ళు మానసికంగా ఏదైనా ఇబ్బంది పడితే మాట్లాడలేకుండా సైలెంట్గా ఉంటే దగ్గర కూర్చోబెట్టుకొని అడగండి ఏం జరిగింది. పోయిన డబ్బులు ఈరోజు మనం తెచ్చి కట్టొచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మనం తీసుకురాలేము. కాబట్టి ఫస్ట్ ఏం జరిగిందని కూర్చొని ఫ్రెండ్లీగా అడగండి, తర్వాత ఏం చేద్దామని ఆలోచించండి. ఓకేనా? అండ్ పిల్లలు మీరు కూడా ఒక వ్యసనానికి అలవాటవుతున్నారు అంటే దానివల్ల పేరెంట్స్ ఎంత బాధపడతారో అది కూడా ఆలోచించండి. మిమ్మల్ని ఎంతో కష్టపడి పెంచి మీ పెద్ద పెద్ద చదువులను చదివించి అండ్ మీరు అడిగిందల్లా ఇస్తున్నారు. సో ఆ పేరెంట్స్ దానివల్ల ఎంత బాధపడతారు. సరే తప్పు చేశారు, ఎవరిదో పొరపాటు అయింది, ఎవరో ఎవరో ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు చేశారు అని అనుకుందాం. సో ఆ తప్పును ధైర్యంగా పేరెంట్స్తో షేర్ చేసుకోండి. సో అక్కడికి లైఫ్ ఎండ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. సో తప్పు చేయడమే ఫస్ట్ మిస్టేక్. సో పొరపాటున తప్పు జరిగినప్పుడు అది పేరెంట్స్తో షేర్ చేసుకోండి, ఆ తప్పును ఎలా సాల్వ్ చేయాలి అని ఆలోచించండి. మళ్ళీ నెక్స్ట్ టైం అలాంటి తప్పు చేయకుండా చూసుకోండి. ప్రాణాలు కూడగొట్టుకోవడం వల్ల తల్లిదండ్రులు ఎలా బ్రతుకుతారు అది కూడా ఆలోచించండి. దీంట్లో ఆడ మగ తేడా లేదు. ఈవెన్ హౌస్ వైఫ్స్ కూడా ఆడుతున్నారు betting games, betting apps house wives కూడా ఫాలో అవుతున్నారు. అండ్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు పెద్ద కంపెనీలో వాళ్ళకి లీజర్ టైం దొరికినప్పుడు ఫోన్లు పట్టుకొని కూర్చొని yes or no, yes or no, దాంట్లోనే ఎస్ నాకు money వచ్చాయి, నో నాకు money వచ్చాయి, ఆ ఆలోచనలే ఉంటున్నారు. కానీ మనం ఎన్ని కూడగొట్టుకుంటున్నాం అనేది ఆలోచించట్లేదు. అది అలవాటు అయ్యే వరకు కొంచెం చూపిస్తారు మనకు రుచి, తర్వాత తెలుస్తుంది. సో బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు ఇన్ఫ్లుయెన్స్ చేసినా మీరు ఇన్ఫ్లుయెన్స్ కాకండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, money అంత ఈజీగా రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఒక రైతు కష్టపడి పంట పండించి ఆయనకు వచ్చిన ఆ పంట డబ్బులు అకౌంట్లో వేసాడంట. సో ఆన్లైన్ క్లాస్ అని చెప్పేసి వాళ్ళ బాబు ఫోన్ తీసుకొని మొత్తం డబ్బులు betting యాప్లో పోగొట్టేసి ఇప్పుడు ఆ రైతు ఏమైపోవాలి? నెల జీతగాడు కాదు రైతు అంటే. ఆయన పంట చేతికి వచ్చినప్పుడే ఆయనకు డబ్బులు వస్తాయి, నెల నెలకు శాలరీలు ఎవ్వరు ఇవ్వరు ఆయనకి. సో ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి ఆయన? ఎవరిని అడగాలి? ఎక్కడ ప్రూఫ్స్ ఎక్కడున్నాయి?
ఇప్పుడు అబ్బాయిని కొడితే వస్తాయా? అబ్బాయిని చంపితే వస్తాయా? రావు కదా. సో ప్లీజ్ యూట్యూబర్స్, మీకు ఒకటే మాట చెప్తున్నా, ఇలాంటి betting apps మాత్రం ప్రమోట్ చేయకండి దయచేసి. ఇంకేమైనా చేయండి, betting apps మాత్రం ప్రమోట్ చేయకండి. Stay tuned for my next video. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ వన్స్ అగైన్, మీరు ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, ప్లీజ్ ఈ betting యాప్స్ని ఆపేయండి. ప్రమోట్ చేయడం ఆపేస్తానని మీ నోటితో చెప్తే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతోమంది అది కూడా ఫాలో అవుతారు. Please sir, follow that. Chapati చిక్కుడుకాయ, ఇది నా డిన్నర్. అండ్ నైట్ చూసే వాళ్ళందరికీ గుడ్ నైట్, బాయ్. డిన్నర్ చేయండి, పడుకోండి, బాయ్.